నటి సమంత, అక్కినేని నాగచైతన్య ఇద్దరూ కలిసి ఏం మాయ చేసావే అనే మూవీలో కలిసి నటించి ప్రేమలో పడి పెద్దల్ని ఒప్పించి మ్యారేజ్ చేసుకున్నారు. పెళ్లి తర్వాత దాదాపు నాలుగు సంవత్సరాల పాటు ఈ జంట కలిసిమెలిసి అన్యోన్యంగా ఉన్నారు. మరి ఏమైందో ఏమో తెలియదు కానీ పెళ్ళైన నాలుగు సంవత్సరాలకే ఇద్దరు విడాకులు తీసుకున్నారు. వీరిద్దరు విడిపోవడానికి ఖచ్చితమైన కారణాలు వెల్లడించకపోవడంతో అనేక ఊహాగానాలు నెట్టింట చక్కర్లు కొడుతూ ఉన్నాయి. రీసెంట్ గా సమంత ఒక పోస్ట్ కి లైక్ చేయడంతో మరొకసారి వీళ్ళ విడాకుల వార్త తెరపైకి వచ్చింది. సక్సెస్ వేర్స్ అనే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లో పెళ్లి బంధాలు బలహీనపడడానికి కారణాలు ఏంటి అనే సర్వే జరిగింది. ఆ సర్వే రిజల్ట్ ఇలా వచ్చింది. జీవిత భాగస్వామి తీవ్ర అనారోగ్యానికి గురైతే ఆ భర్త భార్యను వదిలేయడానికి ఇష్టపడుతున్నాడు. అయితే మహిళలు మాత్రం భర్త ఆరోగ్యం బాగోలేకపోయినా అతన్ని విడిచిపెట్టాలని ఏమాత్రం అనుకోవడం లేదు అంటూ సర్వే ప్రకారం రిజల్ట్ వచ్చింది. భార్యతో ఎమోషనల్ అటాచ్మెంట్ లేకపోవడం వల్లే భర్త ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడని సర్వేలో తెలియచేయగా ఆ పోస్ట్ని చూసిన సమంత లైక్ చేయడంతో సోషల్ మీడియాలో వారి విడాకుల విషయం చర్చనీయాంశంగా మారింది. కొందరు నెటిజన్ సమంతకి మైసైటిస్ అని తెలియంగానే నాగచైతన్య విడాకులు ఇచ్చాడని, సమంత ఇప్పుడు దానిని ఇలా ఇండైరెక్ట్గా తెలిపిందని కామెంట్ చేస్తున్నారు.